ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉపమానము దేవుని వాక్యము వినువారి గురించి సెలవిచ్చినది. అనగా ఈ కాలపు మాటల్లో చెప్పుకోవాలంటే అక్కడ వింటున్న వారందరూ చర్చికి వెళ్ళి దేవుని వాక్యము వింటున్నారు. అందులో కొంతమంది వాక్యము వింటున్నారు, కానీ దానిని వారి హృదయంలోనికి గ్రహించలేకపోతున్నారు. ప్రియులారా, వీరి జీవితాలు కొంచెము కూడా మారవు. మరికొంతమంది వాక్యము విని దానిని అంగీకరిస్తారు, కానీ విశ్వాసము అనే పునాది బలంగా లేనందున వారి జీవితాలలో ఏదైనా కొంచెము శ్రమ కలిగిన దేవుని వాక్యమును విడిచిపెడుతున్నారు. మరికొంతమంది దేవుని వాక్యము వింటారు, కానీ దాని ప్రకారము జీవించడం లేదు. వారి ఆశలు, కోరికలు, ధనమోసము ఇవే వారికి ప్రధానం. ఇక చివరి కేటగిరీ చూస్తే వీరు దేవుని వాక్యము వింటూ, గ్రహిస్తూ, దానిని బట్టి జీవిస్తూ ఉంటారు. దేవుడు చెప్పిన మాటలు వింటూ వాటి ప్రకారము వారి జీవితములను మార్చుకుంటూ ఉంటారు. యేసు క్రీస్తు చెప్పిన బోధలను తప్పకుండా పాటిస్తారు. పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించి తమ వల్లే తమ పొరుగువారిని ప్రేమించేవారే యేసు క్రీస్తు ప్రభు యొక్క నిజమైన శిష్యులు. ప్రియులారా, తోట వేయుటకు సలహాలతో కూడిన ఒక పుస్తకాన్ని చదువుతున్న ఒక అతనికి ఒక మంచి పాయింట్ దొరికింది. నేలను గురించి శ్రద్ధ తీసుకోండి, మొక్కల గురించి చింతించవలసిన అవసరము లేదు. నేల మంచిది అయితే విత్తనములు వాటంతటా అవే చక్కటి ఫలితాన్ని ఇస్తాయి అన్నదే ఆ సలహా. ప్రియులారా, దేవుని మాట విని దానిని అంగీకరించి దాని ప్రకారము నడిచి ఫలించే వాళ్లను యేసుక్రీస్తు మంచి నేలతో పోలుస్తున్నారు. మంచి నేల వంటి హృదయంలో వేయబడిన మాట క్రీస్తు పోలికలో మనము తయారయ్యే వరకు పనిచేస్తుంది. మనము పరిశుద్ధ గ్రంథాన్ని అంగీకరించిన ఎడల అది ఎదిగి ఫలించేటట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేస్తాడు. ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు వాక్యాన్ని అంగీకరించి దానికి లోబడి ఫలించే నేలగా మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. అప్పుడే నీతిగల పంటను మనమివ్వగలము. ప్రియులారా, మన హృదయం ఎలాంటి నేలగా కనబడుతుంది అని రాత్రి ఆలోచించుకొని చూద్దాం. మన హృదయము కఠినంగా ఉండిన ఎడల ఈ ప్రార్థనను మనము యథార్థముగా చేస్తాం. ప్రభువా, మీరు నా హృదయాన్ని మంచి నేలగా మార్చుటకు నేను ఉన్నది ఉన్నట్లుగా మీ సన్నిధికి వచ్చి నన్ను మార్చుకుంటున్న ఎలాంటి వ్యక్తినైనా మార్చగలిగిన సర్వశక్తి కలిగిన మీ మాటలను నా హృదయంలో విత్తండి. వాక్యమైన విత్తనాలు వేరుపారి ఎదిగేటట్లు చేయండి. వాక్యానికి లోబడుటకు నన్ను నేను సమర్పించుకుంటున్నాను. ఈ ప్రార్థన విశ్వాసముతో చేయండి. ప్రియులారా, ఖచ్చితముగా హృదయం అనే నేలలో కనబడుతున్న కఠినమైన రాళ్ల వంటి గుణలక్షణాలను పరిశుద్ధాత్ముడు తీసివేస్తాడు. లోతుగా వేరిపారి ఉన్న పురుగులను ఆయన పురుగు వంటి శరీరానుసారమైన గుణాతిశయాలను తీసివేస్తారు. గర్వము, అసూయ వంటి రాయిలను పగలగొడతారు. ప్రియులారా, పరిశుద్ధాత్ముడు మంచు వలె దిగి తడుపుతాడు. ఆయన కృప వంటి వర్షాన్ని కురిపిస్తారు. నీతిగల సూర్యుడు మన మీద ప్రకాశిస్తాడు. మనము ఎదిగి ఫలించేవారిగా మారుదాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, రాత్రింబవళ్ళు దివారాత్రము ఆయన ధర్మశాస్త్రము ధ్యానించువాడు ధన్యుడు. ఆయన నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉండును. ఆయన చేసినవన్నీ కూడా సఫలమగును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మనము మంచి నేల వంటి హృదయాన్ని కలిగి వినిన వాక్యానుసారముగా మన జీవితాలను మార్చుకొని ఆయనలో జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకై మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, మీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు దేవా మా హృదయము మంచి నేల వంటి హృదయముగా మారుటకు మీ కృపను మాలో ఉంచుమని వేడుకొనుచున్నాం. అయ్యా, విన్న వాక్యాన్ని మేము మా జీవితానికి అనుసంధానము చేసుకుని దాని ప్రకారము జీవించుటకు మీ కృపను మాకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎవరైతే ఆత్మీయంగా శారీరకంగా బలహీనంగా ఉన్నారో వారిని దర్శించండి నాయన. అయ్యా, ఈ లోకంలో పేదవారైనను ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉండేలా మీ బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, పట్టు వదలక ప్రార్థించేలా, ఎడతెగక మీ వాక్యాన్ని ధ్యానించేలా ప్రతి బిడ్డను సిద్ధము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వంకర త్రోవల్లోకి పోకుండా, తప్పు మార్గములో నడవకుండా మీ సన్మార్గంలోనికి మళ్లించండి తండ్రి. దేవా, తప్పుడు మార్గములో నడవకుండా మీ సన్మార్గములోనికి మళ్లించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.